మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
ఈషా అంబానీకైనా ఇల్లు వాకిలి లేని ఈరమ్మకైనా కన్నపేగు పట్ల ప్రేమ విషయంలో ఇసుమంత కూడా తేడా ఉండదు, ఉండబోదు. నవమాసాలు మోసి నరకబాధ అనుభవించి బిడ్డకు జన్మనిచ్చిన తల్లి ఇక ఆ బిడ్డతోటే తన లోకమనుకుంటుంది. ప్రపంచంలో ఉండే అందరికంటే తన ప్రేమాభిమానాలను ఆ కన్నబిడ్డకే అందించి అంతులేని ఆనంద లోకంలో సాగిపోతుంది. బిడ్డ బోసినవ్వులు చూస్తూ ఆమె ఈ ప్రపంచాన్నే మరిచిపోతుంది. కన్నబిడ్డ లాలనతోనే కాలం గడిపేస్తుంది. ఇందుకు సజీవ సాక్ష్యం ఇప్పుడు మనం చూడబోతున్న ఈ అద్భుత దృశ్యం. అదో నడి రోడ్డు, వాహనాలు, మనుషులు బిజీ బిజీగా తిరుగుతున్న రోడ్డు. ఓవైపు ఎండ మండిపోతోంది, మరోవైపు వేడిగాలి శరీరాన్ని చెమటతో నింపేస్తోంది. నాలుగడుగులు వేసినా సరే కొద్ది క్షణాలు ఎక్కడన్నా నీడలో నిలబడాలి అనిపిస్తోంది. ఇలాంటి వాతావరణంలో అక్కడ ఓ పేద తల్లి తన ముద్దుల కన్నయ్యను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆడిస్తోంది. ఆ బిడ్డ బోసినవ్వులు చూసి మురిసిపోతోంది. మెత్తటి బుగ్గల్ని ముద్దులతో నింపేస్తోంది. తనను ప్రేమగా లాలిస్తున్న అమ్మను చూసి ఆ చిన్నారి సైతం ఆ ప్రేమానురాగాల్లో తడిచి ముద్దవుతోంది. ఎట్ the rate చాపరజిల్లా అనే ట్విట్టర్ హ్యాండిల్లో పోస్టైన ఈ అద్భుత దృశ్యం చూస్తే ఆ బిడ్డ పేద తల్లి కడుపునే పుట్టుండొచ్చు. కోటీశ్వరుల కంటే మిన్నగా అమ్మ ప్రేమను అందుకుంటూ ఇంతటి ప్రేమను పొందుతున్న ఆ బిడ్డ పేదవాడు కానే కాదు, కొండంత ప్రేమానురాగాలను సొంతం చేసుకుంటున్న కోటీశ్వరుడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.